గురుగారు నమస్కారం.
ఇది విధేయం
ఇప్పుడు ఆయన ఇచ్చేది. ఇప్పుడు అమ్మాయి వస్తే అమ్మాయి
కోడలు
రాని, అమ్మాయి రాని, రాయండి, మీరే రాయండి. జాగ్రత్త నమ్మకం. ఇందాక కలిసిందని మీరు ఇచ్చారు. ఇప్పుడు గురువుగారు లేకపోతే మనం లేము. ఎంతో ఆయన ఆశీర్వాదం. పరమశివుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు. ఆయనే మనకు పరమశివుడు. గురుగారు మీరు చూడండి, ముహూర్తం ఓకేనా? సక్సెస్ అనుకున్న జరుగుతాయి. అవును, ఆమంది అది ఇది గురువు గారికి ఇవ్వు. సక్సెస్ అయ్యామంటారు. ఆయన లేకపోతే మనం ఎక్కడ ఉన్నాం? గురువుగారికి మీరు ఇస్తున్నారు కాదు నాన్న, గురుగారు మీకు ఇచ్చారు, మీరు గురుగారికి ఇవ్వండి సక్సెస్. గురుగారు ఇప్పుడు గురుగారు చప్పట్లు కొట్టండి. ఓకేనమ్మా, సక్సెస్ అయ్యమ్మా.
అప్పట్లో భయంకరంగా
గురుగారు రెండు ముక్కలు చెప్పండి మా ఛానల్ వాళ్ళకి. అమ్మ చెప్పండి, కొంచెం ముందుకు.
ఓకేనా వీడియో?
ఓకే,
మిత్రులందరికీ నేను మీ శివరుద్ర సాధు.
కొంచెం ముందు.
ఈరోజు మేము ఎల్లూరి శ్రీనివాసుకు సంబంధించిన మొదటి కాగితాన్ని మహిళా రక్షక నిలయం దగ్గరికి వచ్చి అడ్వకేట్ గారు ఆజాద్ గారితో పాటు అందరం వచ్చాము ధర్మరక్షణలో.
అయ్యో అదేం లేదు గురువు గారు.
ఈ అమ్మ ఇంకా ముందుకు రావాల్సిన అవసరం ఎంతో ఉంది. చాలామంది ఆడబిడ్డలు బయటికి వస్తున్నారు ఈ మధ్య, అంటే దానికి సనాతన ధర్మం మన అందరం ఉన్నామన్న ధైర్యంతో. కాబట్టి ఈ అమ్మని చాలామంది తప్పుదో పట్టినట్టుగా మాట్లాడడం కూడా నేను నిర్ధారణ చేస్తాను. ఈ అమ్మ నిన్న వచ్చింది, కొంచెం భయభ్రాంతులకు గురైంది.
ఎస్,
తర్వాత ఎల్లూరి శ్రీనివాస్ ఏం చేసుకున్నాడు, రుజువులు లేవు, ఈ పెళ్లి చెల్లదు అని చెప్పి అతి ఉత్సాహం చేశాడు. ఎల్లూరి శ్రీనివాస్కి నేను చెప్తున్నది ఏంటంటే, నీవు చేసుకున్న పెళ్లిలో న్యాయం ధర్మం ఎంతుందో ఆ పరమాత్ముడికి తెలుసు, నీకు తెలుసు.
ఎస్,
త్వరలోనే ఈ ఆడబిడ్డకి జరగబోయే న్యాయంలో అక్కడున్న వర్షినికి కూడా న్యాయం జరుగుతుంది.
వాళ్ళు కూడా వచ్చారు స్వామి.
దాని ద్వారా వాళ్ళు కూడా ఇప్పుడు లోపల మాట్లాడుతున్నారు మహిళా కమిషనర్ గారితో. ఈ అమ్మ బయటికి వచ్చింది, ఎంతో ఆనందంగా పోవాల్సిన విషయం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే సంవత్సరంన్నర నుంచి ఎల్లూరి శ్రీనివాస్ గురించి ఎన్నో పోరాటాలు చేస్తూ ఎన్నో విషయాలు అడ్డుకుంటూ అడ్డుకుంటూ వచ్చాము. నిన్న వర్షిని మెడలో తాళి లేదు అంటే సాయంత్రానికి తాళి కట్టాడు. మీదకి నాకు నిన్న సాయంత్రం వచ్చిన విషయం ఏంటంటే, చాలా మందికి నేను మంత్రాలు తంత్రాలు చేతబడిలో క్షుద్ర పూజలు చేసేసి మిమ్మల్ని ఇబ్బంది పెడతాను అంటున్నాడంట. మీడియా ముఖంగా చెప్పాల్సిన విషయం కూడా ఏంటంటే, ఆయన గారికి ఏ పూజలు రావు, ఆయనకి క్షుద్ర. వారి ఊరి నుంచి నాకు సుమారు 15 ఫోన్లు వచ్చాయి. వాళ్ళందరూ చెప్పిన విషయాలు కూడా మీ అందరికీ చెప్తున్నాను నేను. ఆయన గారికి ఏమి రాదు. మీడియా ముఖంగా అందరికీ చెప్తున్న విషయం ఏంటంటే, ధర్మం ధర్మమే, మీరందరూ ధర్మానికి ముందుకు రావాలని కోరుతున్నాము. ఈ అమ్మాయి ఈరోజు బయటకు వచ్చినందుకు ఆ అమ్మాయికి న్యాయం జరగాలని ఆజాద్ గారు ముందుకు వచ్చారు. మేము కాగితాన్ని కూడా ఇచ్చాము, మహిళా కమిషనర్ గారు కాగితం ఇచ్చాము. ఇది ఇక్కడ నుంచి తదుపరి నిర్ణయాలు ఎలా పోతాయి అనేది కూడా అన్ని విషయాలు మీకు చేరవేరుస్తాము. మీరందరూ ధర్మం వైపు నిలబడాలని కోరుతూ శివరుద్ర సాధు.
చెప్పమ్మ, మీరు చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి.
అది చూపించకుండా
అది చూడ అక్కడ అది ఇచ్చేసేయండి, మీరు చెప్పండి, మామూలుగా చెప్పండి. ఈరోజు మీరు ఎలా జరిగింది, ఎంత హ్యాపీనా, మా వర్క్ ఎలా ఉంది, మా గురువు గారు ఎట్లా సపోర్ట్ చేశారు?
ఈరోజు నేను మహిళా
మహిళా కమిషన్
మహిళా కమిషన్ గారి దగ్గరికి వచ్చి
వచ్చాము.
వచ్చారు. చెప్పండి,
చేస్తారు, ఎక్కడ పోతారు?
చెప్పండి.
ఈరోజు నేను మహిళా కమిషన్ గారి దగ్గరికి వచ్చి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి నేనైతే సంతోషిస్తున్నాను. ఎందుకంటే నాకు సపోర్టుగా
హ్యాపీనా? చెప్పండి, హ్యాపీగానే చెప్పండి. మా గురువుగారు, మీరు మా గురువుగారు, ఆయన కాదు మనం ఏం
మా గురువుగారైన శివరుద్ర గారు ఉన్నారు.
ధర్మాన్ని గెలిపేయాలి.
అలాగే మా అడ్వకేట్ గారు, సీనియర్ అడ్వకేట్ గారు ఆజాద్ గారు ఉన్నారు. వీళ్ళ సమక్షంలో నేను ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది.
మీ పేరు కూడా చెప్పండి, మామయ్య గారు ఇది కూడా చెప్పండి.
అలాగే నాకు ఫస్ట్ నుంచి సపోర్ట్గా ఉన్న మా మామయ్య అయిన లక్ష్మీనారాయణ గారు, అలాగే మా అన్నయ్య అయిన రాము అన్నయ్య, వీళ్ళ సహకారంతో నేను ఇక్కడ దాకా వచ్చాను. ఇంకా ముందుకు కూడా నేను వెళ్ళాలి. అంతేకాదు, ఎల్లూరి శ్రీనివాస్ ఇంకా ఎంతమంది ఆయన వల్ల ఎంతమంది అమ్మాయిలు మోసపోయారో తెలీదు. వాళ్ళు తొందరలోనే బయటకు రావాలి. కనీసం కాంటాక్ట్ ద్వారా, మెసేజ్ ద్వారా వాళ్ళు బయటకు రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వర్షిని కూడా తను చేసిన తప్పేంటో తెలుసుకొని తన వాళ్ళ దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకొకటి ఏంటంటే, ఇటు చూడు నరసింహ, ఇప్పుడు స్వామీజీ ఆమె, నేను ఆమె సపోర్ట్ మనకి. ఒకటి ఏంటంటే, ఇప్పుడు వర్షిని వాళ్ళ పేరెంట్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా లోపల మహిళా కమిషన్లో ఉన్నారు. తద్వారా స్వామీజీ గారి ఆశీస్సులతో అక్కడ కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాం. అంతే కదా స్వామీజీ, అందరం చేస్తున్నాము, కలిసికట్టుగా ఉంటున్నాము. దీంట్లో ఎలాంటి ఏమంటే నెక్స్ట్ మీకు మీడియాకి సంబంధించి ఏమైనా ఉంటే మళ్ళీ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాము. అన్ని ఎవిడెన్స్ కూడా కమిషన్ వారికి మేము సమర్పించడం జరిగింది. కమిషన్ వారు మా కేసుని తీసుకున్నారు, అంతే కదమ్మా, తీసుకున్నారు. ఫర్దర్గా లీగల్గా వెళ్తున్నాము. సో మనం సక్సెస్ సాధించాం కదా, సక్సెస్
నమశివాయ నమః. ధర్మం ఖచ్చితంగా గెలుస్తుంది.
ఖచ్చితంగా. అతి లోగో మనం కలిసి చూద్దాం.